Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు నిరసనలు అయితే చేపట్టారు. పెద్ద ఎత్తున వాలంటీర్లు ఈ నిరసనలు అయితే పాల్గొన్నారు. గ్రామ వార్డు వాలంటీర్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సోమవారం కర్నూలు కలెక్టరేట్ ఎదుట వాలంటీర్లు భారీ ఎత్తున ఆందోళన అయితే చేపట్టారు. అదేవిధంగా పాడేరు డివిజన్లో ఉన్న పదకొండు మండలాలకు సంబంధించిన గ్రామ వార్డు వాలంటీర్స్ సోమవారం ఆందోళన అయితే చేపట్టారు. ముఖ్యంగా ఓ మహిళా వాలంటీర్ తన చిన్న పాపతో ఈ ర్యాలీలో అయితే పాల్గొన్నారు. అదేవిధంగా వాలంటీర్ సమస్య పరిష్కరించాలంటూ కాకినాడ కలెక్టరేట్ వద్ద సోమవారం భారీ ఎత్తున ధర్నా అయితే జరిగింది. అదేవిధంగా మరో చోట అల్లూరు జిల్లాలో గ్రామ వార్డు వాలంటీర్స్ సోమవారం ఆందోళనలు అయితే చేపట్టారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్స్కి న్యాయం చేయాలి, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించి పెండింగ్లో ఉన్న జీతాలు రిలీజ్ చేయాలని వాలంటీర్లు పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళన కార్యక్రమాలు అయితే చేపట్టారు.
నెక్స్ట్ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో Volunteers సంబంధించి నిర్ణయం అనేది తీసుకుంటారని భావిస్తున్నారా లేదా కింద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.